పశువులకు హాని, ప్రజాక్షోభ కూడా ఉండును, పశువులకు నష్టము కూడా కలుగును. స్థాన స్థాన సంరక్షకుడు బలరాముని యొక్క ఫలితము పాడి పంటలు సమృద్ధిగా ఉండును. ప్రాణకోటి క్షేమార క్షేమము ఆరోగ్యము మధ్యముగా ఉండును. ధరలు కూడా మధ్యముగా ఉండును. ఆ తర్వాత ఆదాయ వ్యయములు
కాలం ఎంత ముత్తుని కాలమా ఎంత కాలం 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 అంటారు కదా, ఏముంటుంది?
మీ యొక్క ఏంటిది? అవునవును, అది నెక్స్ట్ వస్తుంది. రాజపూజ్యము, అవమానాలు. ఇప్పుడు మీ యొక్క పేరులోని మొదటి అక్షరం కానీ లేదా కేదారేశ్వరుది చూస్తాం, దేవుళ్ళని చూస్తాం.
మన కేదార్ కేదార్ దేవుడు దేవుళ్ళని చూసింది.
మన యొక్క జన్మనామం జన్మనామం కానివ్వండి, మన యొక్క పేర్లు కానివ్వండి, ఈ యొక్క రాశి కుటుంబాలు ఈ విధముగా ఉంటున్నాయి. మొదటిగా ఆదిపూజ్య గణపతి అన్నారు. ఆ యొక్క గణపతికి మనము చూసుకోవాల్సినది ఏమిటంటే వినాయకుడు రోహిణి నక్షత్రం అవుతుంది, వృషభ రాశి అవుతుంది. ఈ యొక్క వృషభ రాశి వారికి ఆదాయము రెండు, వ్యయము ఎనిమిది,
ఆదాయం రెండు,
వ్యయము ఎనిమిది, ఖర్చు ఎక్కువ.
ఖర్చు ఖర్చు మంచిది
ఆ తర్వాత రాజపూజ్యాలు ఏడు, రాజా అవమానాలు మూడు ఈ యొక్క వృషభ రాశి వారిది.
అదే లాభం.
అలాగే నాగేంద్రుడు అనురాధ నక్షత్రము వృశ్చిక రాశి అవుతున్నది. వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు.
ఎనిమిది ఖర్చు పద్నాలుగు,
రాజ్యపూజ్యము ఆదాయం ఎనిమిది, ఎనిమిది రూపాయలు రావడము, పద్నాలుగు రూపాయలు ఖర్చు కావడము.
సగం అయితే సగం పోతుంది.
ఆ తర్వాత అన్నపూర్ణ సమేత శ్రీ కేదారేశ్వరుడు, అన్నపూర్ణమ్మ కృతికా నక్షత్రం, ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు. కేదారేశ్వరుడు శివుడి యొక్క నక్షత్రం ఆరుద్ర నక్షత్రము. ఆరుద్ర నక్షత్రం వారికి మిథున రాశి అవుతున్నది. మిథున రాశి వారికి ఆదాయం ఖర్చు సమానంగా ఉంది. ఆదాయం ఐదు, ఖర్చు ఐదు.
బరోబర్.
భగవంతుడికి మనం ఎంత సమర్పించుకుంటే తను ఏం ఉంచుకోకుండా ఆ యొక్క ఫలితాన్ని మనకు కూడా తిరిగి ప్రసాదించేస్తాడు. ఆ తర్వాత మహాలక్ష్మి, మహాలక్ష్మి మఘా నక్షత్రము సింహరాశి అవుతున్నది.
సరస్వతి
ఈ యొక్క సింహరాశి వారికి ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు. సరస్వతి అమ్మవారు శతభిష నక్షత్రం అవుతున్నది, కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు, ఖర్చు పద్నాలుగు. దత్తాత్రేయ స్వామి వారికి పూర్వభాద్ర నక్షత్రము కుంభరాశి. ఈ యొక్క కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు, ఖర్చు పద్నాలుగుగా ఉన్నది.
ఎటు వస్తుంది అటు పోతుంది,
సాయిబాబా సాయిబాబా గురువులకు కూడా శతభిష నక్షత్రము కుంభరాశి, ఆదాయము పద్నాలుగు, ఖర్చు కూడా పద్నాలుగు.
ఎటు వస్తుంది అటు.
ఆంజనేయ స్వామి కృత్తికా నక్షత్రము మేషరాశి, ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు. తర్వాత మన యొక్క ఆరాధించే దైవం పోషమ్మ తల్లికి చిత్తా నక్షత్రము రెండవ పాదము కన్యారాశి అవుతున్నది. కన్యారాశి వారికి కూడా ఆదాయం ఐదు, ఖర్చు కూడా ఐదు. ఆ తర్వాత మన యొక్క గురువులు హనుమంతుడి అయిపోయింది, ఆంజనేయ స్వామిది.
హనుమంతుడు హనుమంతుడు
ఆ తర్వాత మన యొక్క గురువు గారు చిత్తా నక్షత్రము మూడవ పదము తులారాశి అవుతున్నది. ఈ యొక్క తులారాశి వారికి కూడా ఆదాయము రెండు, ఖర్చు ఎనిమిది.
ఓకే.
అంటే మనము గురువులకు ఏది సమర్పించుకున్నా తను ఏది కూడా దాచుకోకుండా తన దగ్గర ఉన్నది కూడా తిరిగి ప్రసాదిస్తారు. ఆ భగవంతుడి కూడా తెలుసు కాబట్టి ఆదాయం రెండు, ఖర్చు ఎనిమిది తులారాశి వారికి. ఆ తర్వాత మన యొక్క ఆశ్రమ పెద్దలు గంగాధర్ గారి యొక్క ధనిష్ట నక్షత్రం అవుతున్నది, మకర రాశి అవుతుంది. ఈ యొక్క మకర రాశి వారికి కూడా ఆదాయము పద్నాలుగు, ఖర్చు కూడా పద్నాలుగు.
మాలేసిన మనం ఇంకా రసం.
ఆదాయం.